బండి ఎదురుగా ఓవర్టేక్ చేస్తుండ్రా. స్లోగా పోవాలి అప్పుడు. నువ్వు కూడా గదే స్పీడ్లో పోతే ఎట్లా గాడి?
60లో ఉన్నా.
నీ ముఖం 60లు ఉన్నావు.
అంటే ఎక్కడ నుంచి కాదు వెనక వస్తాను.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెప్టెంబర్ 8, 2024, రాత్రి సమయం 10 అవుతుంది సార్. 10 అయిందా? ఎక్కువ అయిందిరా? 11?
11:10.
10 గంటలకు బయలుదేరి ఢిల్లీ వెళ్తున్నా సార్. అయితే కాకినాడ నుంచి ఒక సార్ వాళ్ళు ఇన్నోవా క్రిస్టాకు డబ్బులు అడ్వాన్స్ ఇచ్చారు. ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిన డబ్బులు నేను కూడా అటు ఢిల్లీకి టోకెన్ అమౌంట్ కొట్టేసిన. నేను లాస్ట్ టైం పోయినప్పుడు ఒకటి 2019 మోడల్ 50,000 తిరిగిన Innova Crysta manual 2.4 G version చూసింటి. ఆ బండికి సంబంధించిన వీడియో వాళ్ళకి షేర్ చేసిన, వాళ్ళకి బండి నచ్చింది, అడ్వాన్స్ కొట్టిరు. అయితే రేపు వాళ్ళు ఒకవేళ వస్తే రేపు ఢిల్లీ వస్తా అంటుర్రు. లేదు అనుకుంటే వాళ్ళు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే బై రోడ్ నేను బండి తీసుకొస్తా. లేదు వాళ్ళ బండి వాళ్ళు తీసుకుపోతా అంటే అక్కడనే వాళ్ళకి బండి అప్పచెప్పి నేను ఒక రోజు అయినా ఉండి ఇంకా వేరే ఏదైనా బండ్లు ఉంటే తీసుకొని వస్తా. అట్లనే సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం నుంచి ఒక సార్ వాళ్ళు 2019 S Cross Delta వేరియంట్కు అడ్వాన్స్ ఇచ్చారు. వాళ్ళకు కూడా ఆ బండికి సంబంధించిన అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చేసిన. వాళ్ళు రేపు అమౌంట్ మొత్తం ఆర్టీజీఎస్ చేస్తారు. నేను, చిన్న తమ్ముడు శివ, అట్లనే కొండ గణేష్ అని మా ఫ్రెండ్ అయ్యాడు, కువైట్ నుంచి వచ్చిండు. ఆ మధ్యలో ఇంకోటి ఇన్నోవా ఇప్పించిన అక్కడనే ఢిల్లీలో. డీజిల్ ఉందా మళ్ళీ? పోయించినా? పోయించిందట. అయితే చాలామంది ఇక ఢిల్లీ పోతున్నా, వీడియో చేస్తున్నా కాబట్టి ఫోన్లు చేస్తారు. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే మీరేమన్నా అడ్వాన్స్ ఇస్తే నేను మీకోసం అక్కడ తిరుగుతా సార్. అన్న నువ్వు ఆడనే ఉన్నావు కదా, అక్కడ ఏదైనా బండి ఉంటే నాకు ఫోటోలు పంపు, నేను నా ఫోటోలు నాకు నచ్చితే నేను నీకు టోకెన్ అమౌంట్ కొడతా అంటారు. ఫోటోలతో పని కాదు సార్. మేము ఏ బండి చూసినా దాని షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేపిస్తాం, దానికి కూడా మాకు డబ్బులు ఖర్చు అవుతాయి. షోరూమ్ ట్రాక్ కావాలని చెప్పమంటే ఫ్రీగా చెప్పరు. ఎక్కడైనా మీరు కావాలంటే కనుక్కోర్రి. మనం ఒక వెహికల్ కొనడానికి ఏదైనా షోరూమ్కి తీసుకొని చెక్ చేపిస్తే కూడా దానికి మినిమం ఛార్జెస్ అనేవి ఉంటాయి. మేము ఢిల్లీలో ఏదైనా ప్రీమియం వెహికల్ తీసుకుంటే ఖచ్చితంగా అక్కడ లోకల్ షోరూంలో కూడా తీసుకుపోయి చెక్ చేపిస్తాం. మళ్ళా షోరూమ్ ట్రాక్ కూడా తీసిన తర్వాతనే ఓకే ఉంటేనే మేము కస్టమర్లకు చెప్తాం. జెన్యున్ అయితేనే మీకు చెప్తే మీరు అమౌంట్ కొడతారు, మేము బై రోడ్ బండి తీసుకొచ్చి మేము అప్పచెప్తాం. అంతే తప్ప మేము ఎట్లా ఢిల్లీలో ఉన్నాం కదా, ఇక మీరు ఆడనే ఉన్నారు, మీరు ఒక నాలుగైదు బండ్లే చూడుర్రి, వెతుకుర్రి, తిరుగుర్రి అంటే నేను ఊరికే తిరిగా సార్. ఒక లొకేషన్ నుంచి నాకు ఒక లొకేషన్ పోవడానికి నాకు కూడా డబ్బులు ఖర్చు అయితే నా సమయం కూడా వేస్ట్ అవుతుంది. నేను సపోజ్ పంజాబీ బాగ్లో ఉంటే నేను ఉన్న కాడికి కరోల్ బాగ్ నుంచి బండి తీసుకొచ్చి నాకు చూపెట్టరు. నేను ఆ బండి ఎక్కడ ఉంటే నేను అక్కడికి పోయి చూడాలి. అందుకోసమే క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. మీరు బండి కొనే ఉద్దేశం ఉంటేనే నాకు టోకెన్ అమౌంట్ ఇయ్యిర్రి, లేకపోతే నాకు టోకెన్ అమౌంట్ ఇవ్వకుర్రి. నాకు కాల్ చేసి మీ సమయాన్ని వేస్ట్ చేసుకోకుర్రి. ఎందుకంటే మేము రేపు ఉదయం 8:30, 9 వరకు ఢిల్లీలో ఉంటాం. దిగిన తర్వాత మాకు అక్కడ లోకల్ ఏమన్నా మనకు తెలిసిన వెహికల్స్ ఉంటే వాటికి సంబంధించిన వీడియోలు చేస్తాం. ఎవరైనా కస్టమర్లు జెన్యున్గా డబ్బులు పంపిస్తే వాళ్ళ కోసం వెహికల్స్ కోసం తిరుగుతాం తప్ప ఊరికనే టైంపాస్ కోసం పోతలేం సార్. ముగ్గురం మనుషులం పోతున్నాం. ఇప్పుడు ప్రకాష్ మాతో వస్తుండు, మమ్మల్ని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి మళ్ళీ ఏమంటారు, 2 డేస్ తర్వాత ఆయన ట్రైన్కి వస్తాడు. మేము అక్కడే ఉంటాం ఢిల్లీలో. రాంగా రిటర్న్ వచ్చేటప్పుడు నలుగురం కలిసి వస్తాం. నేను లాస్ట్ టైము కొంతమందికి కొన్ని వెహికల్స్ కూడా తీసుకొచ్చి ఇచ్చిన, వాటికి సంబంధించిన ఎన్ఓసీలు కూడా ఈ ట్రిప్లో వచ్చినాయి. ఈ ట్రిప్లో వాటి పేపర్లు కూడా తీసుకొచ్చి ఇచ్చేస్తా, ఇబ్బంది లేదు. మేము ఏ బండి కొన్నా జెన్యూన్ వెహికల్స్ తెస్తాం సార్. కస్టమర్లకు వాటికి సంబంధించిన ఎన్ఓసీలు కూడా తీసుకొచ్చి ఇస్తాం. చాలామంది రోజుకు దగ్గర దగ్గర ఒక 50 మంది ఫోన్లు చేసి, అన్న 5 లక్షలకు 3 లక్షలకు ఆన్లైన్లో బండ్లు కనబడుతున్నాయి, నువ్వు 10 లక్షలు 12 లక్షలు చెప్తున్నావు ఏంది అని అంటారు. అవన్నీ దొంగ బండ్లు సార్. మీరు ఆ బండ్లు కొనుక్కుంటే రేపు పొద్దుగాల ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ బండి మీరు వచ్చి వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. మీరు ఇచ్చిన మొత్తం పైసలు వీక్తాయి, మీ బండి కూడా వీక్తుంది. ఉల్టా మీరు ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది. అటువంటి బండ్లను నమ్మకుర్రి. ఇవాళ రేపు ఏది కూడా ఫ్రీగా రాదు సార్. ప్రతి దానికి దాని వాల్యూ దానికి ఉంటుంది. మార్కెట్లో వాల్యూ తెలుసుకున్న తర్వాతనే మీరు ఓకే ఈ మార్కెట్లో దీనికి వాల్యూ ఉందంటేనే నాకు కాల్ చేయరు, లేకపోతే లేదు. ఎందుకంటే నాలాగా ఎంతోమంది కార్ల బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు. నేనేం పెద్ద అందులో పెద్ద అది కాదు, సీనియర్ మోస్ట్ నేను కాదు, నేను కూడా చిన్న బచ్చగానే. కాకపోతే ఏంటంటే మనకు ఈ ఆన్లైన్లో చాలామంది ఫాలోవర్స్ ఉండడం చేయబట్టి నేను కొంచెం పబ్లిక్లకు ఎక్కువ రీచ్ అయినా, అందుకే నాకు చాలామంది కాల్ చేసి వాళ్ళు ఎక్కడ ఏదైనా కారు కొన్నా కూడా నన్నే అడుగుతారు. మనకు వీలైతే సమాధానం చెప్తున్నాం, బిజీ ఉంటే కట్ చేస్తున్నాం సార్. దానికి కూడా వాళ్ళకి నా మీద ఏమైనా కోపం రావచ్చు, దానికి కూడా నేను ఏం చేయలేను. ఎందుకంటే వందల మందికి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది కాబట్టి నేను నా పని పనిచేసి వేరేటోళ్ళతోటి టైంపాస్గా మీటింగ్ పెట్టలేను కాబట్టి నేను ఎక్కువసేపు మాట్లాడక ఫోన్ కట్ చేస్తా. మళ్ళా ఫైనాన్స్ కంటిన్యూషన్ వెహికల్స్ గురించి చాలామంది కాల్ చేస్తారు. మేము అట్లాంటి బండ్ల గురించి మేము వీడియోలు కూడా వేయం సార్. ఎందుకంటే ఇప్పుడు అమ్మిన వ్యక్తి మంచిగానే ఉంటాడు, కొన్న వ్యక్తి మంచిగానే ఉంటాడు, కానీ మధ్యవర్తి ఎవరైతే షూరిటీ ఉంటాడో వాని లగ్గం అవుతుంది. అందుకోసమే మేము ఫైనాన్స్ కంటిన్యూషన్ బండ్లకి నా దగ్గరికి వాళ్ళని నచ్చి కూడా అన్న నేను కంటిన్యూషన్ ఫైనాన్స్ ఇస్తా అంటే కూడా క్లియర్గా చెప్తా, అదేదున్నా మీరు మీరే చూసుకోవాలి, మమ్మల్ని ఇన్వాల్వ్ చేయొద్దని. ఇది కొండగట్టు అంజన్న దేవస్థానంకి వచ్చిన జగిత్యాల నుండి స్టార్ట్ అయ్యి. శివ కొబ్బరికాయ నువ్వు కొడతావు, నేను కొట్టాను మరి ఫోన్ వాడు.
గణేష్ అన్న రైట్ సైడ్
రైట్, అంజన్న ముంగట పెట్టు. మేము ఎప్పుడు వచ్చినా ఎప్పుడు ఈ రూట్లో పోయినా ఖచ్చితంగా అంజన్న దగ్గర ఆగి. ఎటు పోతున్నావురా? దేవుడు ఎక్కడ ఉన్నారా?
బండి ముంగనే కొడుతున్నా.
నీ మొఖం ఇంకా వెనక కొంచెం డైరెక్ట్ గుడి దానికి ఎదురుగా లైట్లు పెట్టి పెట్టాలి. ఉండు ఆపు.
ఇట్లానా?
వెనకాల.
నువ్వు దేనికోడు?
అట్లనే జాగ్రత్త.
ఉంది కావచ్చు.
మనం ఎప్పుడు జగిత్యాల నుండి ప్రయాణం చేస్తే ఖచ్చితంగా కొండగట్టు అంజన్న గుట్ట కింద ఒక టెంకాయ కొట్టి స్వామివారి ఆశీర్వాదం తీసుకొని బయలుదేరుతాం సార్. అయితే ఈ మధ్యకాలంలో ఎక్కువ మేము జగిత్యాల నుండి డైరెక్ట్ శంషాబాద్కు బస్సు ఉంటుంది, అందులో ఎక్కి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగి ఢిల్లీ వెళ్ళిపోతున్నాం. చాలా రేర్గా కార్లలో ప్రయాణం అవుతుంది. అయితే ఈ కారు మేము ఢిల్లీ నుంచి లాస్ట్ టైం తీసుకొచ్చినాం. అయితే ఇది సోల్డ్ అవుట్ అయిపోయింది. అవసరం లేదు, ఇది సోల్డ్ అవుట్ అయిపోయింది. దీని ఎన్ఓసి వచ్చింది సార్. ఈ బండి హైదరాబాద్లో రిజిస్ట్రేషన్ చేపించడానికి ఇప్పుడు బయలుదేరింది. ఇదే కార్లో పోయి మేము శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతున్నాం. సో దానివల్ల ఇక స్వామివారికి కూడా ఇక్కడ ఆగి కొబ్బరికాయ కొట్టినట్టు ఉంటుందని స్టార్ట్ చేస్తాం.
ఈ డబ్బులు పంపుతా పో.
ప్రతిసారి కొండగట్టు అంజన్న గుట్ట కింద ఆగి స్వామివారికి ఒక కొబ్బరికాయ కొట్టి ప్రయాణం స్టార్ట్ చేస్తాం సార్. ఎందుకంటే మనం ఇక్కడికి వెళ్ళి పోయేటప్పుడు మన ప్రయాణం క్షేమంగా ఉండాలి. ప్లస్ అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు ఎవరైతే నమ్మి డబ్బులు ఇచ్చారో వాళ్ళకు మంచి వెహికల్ తీసుకొచ్చి ఇవ్వాలి. ప్లస్ ఆ వెహికల్ బై రోడ్డు ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు వాళ్ళ ఇంటి వరకు క్షేమంగా పోవాలి. వాళ్ళ ఇంటికి అయినాక కూడా ఆ కారు ఉన్న రోజులు మన పేరు ఉండాలి. అందుకోసమే భగవంతుని ఆశీర్వాదం తీసుకొని ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ అవుతాం సార్. రేపు ఉదయం 5:30కి ఫ్లైట్ ఉందండి.
రంగారెడ్డి అని వస్తుంది.
నేను 7:30 8కు ల్యాండ్ అవుతా. ముగ్గురం పోతున్నాం. ఒకవేళ మీరు కూడా ఎవరైనా ఢిల్లీ వస్తానంటే రండి, నేను అక్కడే ఉంటా 2 డేస్. మీకు ఏదైనా వెహికల్ కావాలని ఇప్పిస్తా. కానీ మీరు నాకు కమిషన్ ఇచ్చిన తర్వాతనే మీ వెనకాల నేను తిరుగుతా.
చెప్పండి.
ఊరికేనే నువ్వు ఎటు పోతా అంటే నేను నీ ఎంబడి వస్తా అంటే నేను లగ్గం పోతలేను సార్. దయచేసి తప్పుగా అనుకోకుర్రి.
868878.
నేను ఎటు పోతా అటు తీసుకుపోవడానికి నేను చేసే బిజినెస్ కూడా లీక్ అవుతుంది. అందుకోసమే నేను ఎవరిని తీసుకుపోను, తప్పుగా అనుకోవద్దు.
శ్రావ్య కోరా, శ్రావ్య కోరా, ఓకేనా?
ఓకే సార్, నేను ఏమైనా మిస్టేక్ మాట్లాడుంటే క్షమించుర్రి.
శ్రావ్య కోరా 8677.
మీరు ఎవరైనా ఢిల్లీ వస్తా అంటే మాత్రం 2-3 డేస్ ఉంటా, రారి, మీకు ఏమైనా వెహికల్ కావాలని ఇప్పిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.